హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆగస్టు నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. అలాగే ఏపీకి 3000 కోట్ల రూపాయలు నిధులు రాక అండి. సో వీటి గురించి కూడా పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనకు ఏపీ ప్రభుత్వము సిఎఫ్ఎంఎస్లో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాల పెన్షన్ బిల్లు అప్లోడ్ చేయడానికి 18th to 25th వరకు అయితే టైం ఇచ్చిందనమాట. సో మన డీడీఓలు సిఎఫ్ఎంఎస్లో ఉద్యోగ పెన్షన్ల జీతాల బిల్లులు, పెన్షన్ల బిల్లు అన్నీ కూడా మనకైతే నిన్నటి రోజుల వరకు మొత్తం కంప్లీట్ అయితే చేసేసారు. సో ఆల్రెడీ ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. పెన్షన్ సంబంధించి పే స్లిప్స్ మరి ఒక 2 రోజులు అయితే టైం పడుతుందన్నమాట. ఇకపోతే మనకు పోయిన మంగళవారం అయితే ఏపీ ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి సెక్యూరిటీస్ వేలంలో అయితే పాల్గొనలేదు. కానీ ఈ రేపటి రోజున అంటే 27th ఆగస్టున అయితే సెక్యూరిటీస్ బాండ్ల వేలంలో పాల్గొంటుంది ఏపీ. ఇక్కడ మనం చూడొచ్చు, auction of state government securities. The auction will be conducted on the Reserve Bank of India core banking solution eKuber system on 27th August 2024. అనగా 27 ఆగస్టున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో 3000 కోట్ల రూపాయలకు అయితే ఏపీ ప్రభుత్వము అప్పుకు ఇంటెండ్ అయితే పెట్టిందనమాట. సో దీనికి సంబంధించిన మరింత సమాచారం అయితే తెలుసుకుందాము. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వము మనం ఇక్కడ చూడొచ్చు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. సో ఆర్బీఐ నుంచి మనము ఇది రిలీజ్ అవ్వడం జరిగిందండి. ఈ Notification 23rd 2024 August 23rd అండి. సో ఇందులో ఉన్న దాని ప్రకారంగా మనం కనుక చూసుకున్నట్లయితే state auction state government securities. So the following government have offered to sell stocks by way of auction for an agreement amount of 36,250 crores face value. ఇంత వాల్యూకి అయితే ఆక్షన్ అయితే జరిగిందనమాట. ఇక్కడ మనకు స్టేట్ వైజ్ చూసుకున్నట్లయితే state or UT, union territories, amount, tenure, auction type. ఇక్కడ మనం చూసుకోవచ్చు, AndhraPradesh సంబంధించి 3000 కోట్ల రూపాయలు. సో ఈ 3000 కోట్ల రూపాయల్లో మొదటిది మనకు 12 సంవత్సరాలు టెన్యూర్ అనేది ఇయర్స్లో, తర్వాత 3000 కోట్లు, సారీ 1000 కోట్లు 17 సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలా, తర్వాత 1000 కోట్లు 22 సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలా, ఈ మూడు కూడా ఈల్డ్ ఆక్షన్ ద్వారా అయితే, ఆక్షన్ టైప్ అయితే ఈల్డ్ సెక్యూరిటీ బాండ్ వేలం ద్వారా అయితే తీసుకోవడం జరిగింది. ఇక మిగతా స్టేట్స్ అయినా అస్సాం 1000 క్రోర్స్, అలాగే బీహార్ 2000 క్రోర్స్, గోవా 150 క్రోర్స్. గోవా చిన్నది కాబట్టి బడ్జెట్ తక్కువ. ఇక హర్యానా 1000 క్రోర్స్, జమ్మూ కాశ్మీర్ 400 క్రోర్స్. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా ఆక్షన్లో ఎక్కువ అమౌంట్ పొందింది రాజస్థాన్ అనేది చెప్పవచ్చు. లేదండి, ఎక్కువ అమౌంట్ TamilNadu 3000 ప్లస్ 1000 4000 అవుతుంది. రాజస్థాన్ వచ్చేసి కూడా 4000. సో రాజస్థాన్ కూడా 4000 ఉంది. ఎక్కువ అంటే మహారాష్ట్ర 60,000 వరకు అయితే తీసుకోవడం జరిగింది. సో మిగతా స్టేట్స్ మనం చూసుకోవచ్చు. హైయెస్ట్ అంటే 60,000 కోట్ల రూపాయలు ఒక మహారాష్ట్ర అయితే ఈ బాండ్ల వేలంలో తీసుకోవడం జరిగిందండి. సో దీంతో పోలిస్తే మన ఏపీ తీసుకునేది సగమే. సో మన TamilNadu కూడా తీసుకునేది 4000 క్రోర్స్. సో ఈ విధంగా వెస్ట్ బెంగాల్ 3000 క్రోర్స్ చూసుకోవచ్చు. ఇలా అయితే ఉందండి. The auction will be conducted on the Reserve Bank of India core banking solution e-Kuber system on 27th August, అంటే tomorrow Tuesday. The government stock up to 10% of the notified amount of sale of each stock will be allotted eligible individuals and institutions, subject to a maximum limit of percent of notified amount for single bid for stocks as per scheme of non competitive biddings. So ఈ విధంగా మనం చూసుకోవచ్చు. సో బోత్ కంపాటివిటీ బిల్డింగ్స్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఆర్బీఐ ఈ విధంగా Notification అయితే విడుదల చేసింది.
సో ఇదంతా మనం చూసుకున్నట్లయితే సో అజిత్ ప్రసాద్ అండి, deputy general manager communications. So ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి ఏదైతే 3000 కోట్ల రూపాయలు ఉందో ఆ 3000 కోట్ల రూపాయలు అలాగే ఏపీ నిధులతో కలిపి మొత్తం 5500 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వము ఆర్బీఐ దగ్గర సమకూర్చిందంటే బిల్లులు అన్నీ కూడా మనకు ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటాయండి. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఫండింగ్ ఉన్నట్లయితే ఉద్యోగ పెన్షన్స్ బిల్లులన్నీ కూడా ఈ కుబేర్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఎప్పట్లాగే మనకు జీతాలు పెన్షన్లు సెప్టెంబర్ 1, 2 తేదీలలో అయితే జమ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు ఎంప్లాయీస్కి పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. పెన్షనర్స్కి మరొక 2 డేస్ అయితే టైం పడుతుందండి. సో ఈ లోపల ఈ బిల్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ green channel waiting for fund క్లియరెన్స్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో తర్వాత ఫండింగ్ ఎప్పుడైతే ఫండింగ్ అనేది సో రేపు జమ కాబోయే 3000 కోట్లతో మన రాష్ట్ర ప్రభుత్వం అందించే మరొక 2500 కోట్లతో ఆర్బీఐలో 5500 కోట్ల రూపాయలు నిధులైతే సమకూరుతాయన్నమాట. సో ఈ నెల రేపటిలో అంటే ఒక 28కి అట్లా అయినా కూడా సో మనకు 28, 29 కల్లా బిల్లులు అయితే అవసరమైన అమౌంట్ అనేది సమీకరణ జరుగుతుందన్నమాట. సో తర్వాత మనకు 31st night లోపల ఈ బిల్లులన్నీ ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే చేరుకుంటాయి. సో దీని ద్వారా మనకు సెప్టెంబర్ 1 ఆదివారం అయినా కూడా జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయండి. సో ఇది ఫ్రెండ్స్ తాజా సమాచారము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.